మీరు పండించిన పంటకు ప్రత్యేకంగా వరి ధాన్యానికి మద్దతు ధరకు అదనంగా 500 రూపాయల బోనస్ ఇచ్చి మీ ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని చెప్పిండ్రు. రైతులకు ఇచ్చిన ఈ 3 హామీలలో ఒక్క హామీ అయినా నెరవేరిందా అని నేను అడుగుతున్నా. అదే అడుగుతున్నాం మనం. ఇది ప్రశ్నిస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఉడుకెక్కువైతుంది. మనమేదో అక్కస్తో మాట్లాడుతున్నామని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే brs వాళ్ళు ఓర్వలేకపోతున్నారని అంటున్నారు. మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని, ప్రజాస్వామ్యబద్ధంగా మీకు మెజారిటీ వచ్చింది, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు, అనేక డిక్లరేషన్లో మీరు చెప్పిన మాటలను మాత్రమే, మీరు ప్రకటించిన తేదీలను మాత్రమే మీకు గుర్తు చేస్తున్నాం. ప్రజల తరఫున అడుగుతున్నాం తప్ప మరొకటి కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 50 రోజులైంది. ఈ 50 రోజులలో ఎన్ని హామీలు నెరవేర్చారు? ఎన్ని హామీలు నెరవేర్చారు? ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని ఒకటి ప్రకటించి ఒక గ్యారంటీ అయిపోయింది అంటున్నాడు. అది ఏంటి? మహాలక్ష్మి అనే ఒక గ్యారంటీ. ఆ మహాలక్ష్మి గ్యారంటీలో 3 హామీలు ఉన్నాయి. మళ్ళా ఆ మహాలక్ష్మి గ్యారంటీలో 3 హామీలు ఏంటి? ఒక హామీ ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయల ఆర్థిక సహాయం. రెండవ హామీ గ్యాస్ సిలిండర్ను 500 రూపాయలకే ఇస్తాం. మూడో హామీ ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం. అదొక్కటిచ్చి ఆ గ్యారంటీ అయిపోయింది అంటున్నారు. ఇంకా ఏమి హామీలను వాళ్ళు నెరవేర్చారు? 50 రోజులు గడిచిపోయింది. శ్వేతపత్రాల పేరిట, జ్యుడిషియల్ ఎంక్వైరీల పేరిట, లేకుంటే ప్రజాపాలన పేరిట సమయాన్ని కొనుక్కుంటున్నారు, కాలయాపన చేస్తున్నారు. ఎందుకు అంటే రేపు ఫిబ్రవరి 15కో 16కో లోకసభ ఎన్నికల షెడ్యూల్ రాబోతున్నది. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎన్నికల కోడ్ వస్తుంది. ఆ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఏ ఒక్క పని చేయటానికి, హామీని నిలబెట్టుకోవడానికి అవకాశం లేదు. అప్పుడు దర్జాగా అయ్యో మేము చేద్దామనుకున్నాం కానీ ఎన్నికల కోడ్ వచ్చింది, మేమేం చేయలేకపోతున్నామని చెప్పి తప్పించుకునే ప్రయత్నము కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. దీన్ని మనం ప్రజలకు వివరించి చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.